Disaster and management special chief secretary Arvind Kumar, Nagarkurnool జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ మంగళవారం ఎస్ఎల్బీసీ టన్నెల్ ఆఫీస్ వద్ద సహాయక బృందాల ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లోని ప్రమాదం సంభవించిన ప్రదేశంలోకి ప్రమాదంలో చిక్కుకున్న వారి ఆచూకీ తెలుసుకునేందుకు మంగళవారం ఉదయం కేరళకు చెందిన కడావర్ డాగ్స్ స్క్వాడ్ టన్నెల్లోకి వెళ్లినట్లు అధికారులు తెలిపారు. టన్నెల్లోపల కొనసాగుతున్న సహాయక చర్యలపై సహాయక బృందాల ఉన్నతాధికారులతో మాట్లాడుతూ పరిస్థితిని సమీక్షించి సహాయక చర్యల వేగవంతానికి పలు సూచనలు చేసినట్టు వివరించారు.